మీరు కొన్ని చోట్ల చూసుంటారు. అంటే స్త్రీలు ఎందుకు దెబ్బలు తింటారో తెలుసా? గమనించారా? మీరు దెబ్బలు తినే వ్యక్తి అయితే మీకు తెలుస్తుంది. ఎక్కువగా మాట్లాడడం వల్లే దెబ్బలు తింటుంటారు. స్త్రీలు ఎప్పుడూ అంతే. భర్త ఏదైనా కోపంలో ఉంటాడు, ఈవిడ లొడలొడా అని ఆపకుండా మాట్లాడుతుంది, ఆ కోపాన్ని పెంచుతుంది. అప్పుడేమవుతుంది? దెబ్బలు పడతాయి, ఆమె దెబ్బలు తింటుంది. కాబట్టి ఆమె నోరే ఆమె దెబ్బలు తినడానికి కారణం. అలా కాకుండా వైఫ్కి అణిగి ఉండే మగాడి జాతకం అయితే ఈమె ఎంత అరిచినా సరే వాడు అలా నిశ్శబ్దంగా ఉంటాడు. అప్పుడేమవుతుంది? గొడవ, వాదన అక్కడ ఉండదు. కొందరు ఇళ్లల్లో మీరు చూసుంటారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొందరు కూడా ఆడవాళ్లే మాట్లాడుతూ ఉంటారు. ఆమెతో వచ్చిన భర్త అప్పుడు నేను అడుగుతూ ఉంటా, ఏమయ్యా నీకు నోరు లేదా, నువ్వు మాట్లాడవా అని అడుగుతూ ఉంటా. కాబట్టి దీనికి రెండు విషయాలున్నాయి. ఒకటి, భార్యకి అణిగి ఉండే పురుషుడు జాతకం ఉండొచ్చు, లేదంటే భర్తని వశ్యం చేసి ఉండొచ్చు. అలాంటప్పుడు కూడా ఇలాగే జరుగుతుంది. సరే, అదంతా వేరే సంగతి, ఇక్కడ అది విషయం కాదు. ఈ విషయానికి వస్తే చేర్చుకూడని రెండు జాతకాలు చేర్చడం వల్ల.